కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల నిధులను Rythu Bharosa కింద అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో వేసినందుకు సంబరాలు నిర్వహించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని అన్ని మండల కేంద్రాల్లో సంబరాలతో వేడుకలు నిర్వహించుకోవాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ఇవాళ సాయంత్రం ఆరు గంటలకు సచివాలయం ముందు రైతు నేస్తం సభ నిర్వహించనున్నారు. సెక్రటేరియట్ ఎదురుగా రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద విజయోత్సవ సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని రైతులను ఉద్దేశించి మాట్లాడనున్నారు. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులకు, పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. నిన్న సభ ఏర్పాట్లను C S Ramakrishna Rao, agriculture secretary Raghunandan రావుతో కలిసి మంత్రి తుమ్మల పరిశీలించారు. మరింత సమాచారం సత్యం అందిస్తారు. సత్యం, Rythu Bharosa సంబరాలపై అప్డేట్స్ ఏంటి?
నాలుగు గంటలకు రాష్ట్ర ప్రభుత్వం Rythu Bharosa సంబరాల పేరుతో సెక్రటేరియట్ ఎదురుగా ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు కార్యక్రమం నిర్వహిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమానికి హాజరవుతారు. రైతు నేస్తం కార్యక్రమం ద్వారా Rythu Bharosa నిధులు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతు ఖాతాల్లో వేయడంతో రాష్ట్ర ప్రభుత్వం రైతు నేస్తం ద్వారా రైతులతో కలిసి సంబరాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. నిన్న రాత్రి కేబినెట్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులతో కలిసి ఈ సంబరాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. జిల్లాలు అదేవిధంగా మండల కేంద్రాల్లో రైతులతో కలిసి ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, మంత్రులు పాల్గొనాలంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి అదేవిధంగా కేబినెట్ నిర్ణయం మేరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉత్సవాలు నిర్వహిస్తుంది. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు Rythu Bharosa ద్వారా మొత్తం ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు రైతు భరోసాను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. దాదాపు డెబ్బై ఒక్క లక్ష మంది రైతుల ఖాతాల్లో Rythu Bharosa నిధులను జమ చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం అనుకున్న విధంగా రికార్డు స్థాయిలో, అంటే గత పదేళ్ళు, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒకేసారి ఇంత అమౌంట్ని రైతు ఖాతాల్లో వేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిందంటూ కూడా కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా చెప్తున్న పరిస్థితి. గతంలో దాదాపు ఆరు నెలల పాటు, అంటే ఒక సీజన్ స్టార్ట్ అయిన తర్వాత కొన్ని ఎకరాలకు, ఆ తర్వాత చివరి ఎకరాల వరకు కూడా దాదాపు ఆరు నెలల వరకు కూడా రైతు బంధు గత ప్రభుత్వం వేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి రికార్డు స్థాయిలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు Rythu Bharosa రైతుల ఖాతాల్లో వేస్తామని హామీ ఇచ్చింది. హామీ ఇచ్చినట్టుగానే ప్రతిరోజు ఎకరాల చొప్పున దాదాపు తొమ్మిది వేల కోట్లు ఇప్పటి వరకు రైతుల ఖాతాలో జమ అయ్యాయి. దాదాపు పదిహేను నుంచి పదిహేను ఎకరాలకు పైన ఉన్న రైతులకు కూడా ఈసారి రైతు భరోసాను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. గతంలో కటాఫ్ ఉంటుందని ప్రచారం చేసిన ప్రతిపక్ష పార్టీలు లేదంటే ఇతర రాజకీయ పార్టీలు కూడా Rythu Bharosa విషయంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు కట్టడి చేస్తుంది, లేదంటే కటాఫ్ చేసి దాదాపు ఐదు ఎకరాలకు లేదంటే పది ఎకరాలకు మాత్రమే రైతు బంధు ఇస్తుందనే ఒక ప్రచారం చేసిన అదంతా కూడా పటాపంచలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి రైతు భరోసాను దాదాపు పదిహేను నుంచి ఇరవై ఎకరాల వరకు కూడా రైతు భరోసాను వేసింది. దాదాపు డెబ్బై ఒక్క లక్ష మంది రైతుల ఖాతాల్లో నిధులు జమ చేశారు. ఇక ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాల్లో ప్రస్తుతానికి రైతు బంధు రైతు బంధుని రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసింది. గతంలో ఎప్పుడూ ఇలాంటి ఈ స్థాయిలో రికార్డు స్థాయిలో రైతు బంధు పంపిణీ చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి ఒకేసారి తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతు బంధు రైతు ఖాతాల్లో వేసింది. ఇక రైతులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారనే ఒక భావనలో కాంగ్రెస్ పార్టీ ఉంది. గత ఈ నెల పదిహేనవ తారీఖున రైతు నేస్తం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఈసారి రైతు భరోసాను తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు పంపిణీ చేస్తాం, ఎక్కడ అభ్యంతరం లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరైతే ప్రతి గుంట కోసం ఎవరైతే పంట పండించే ప్రతి గుంటలో ఆ గుంటకి Rythu Bharosa ఇస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినట్టుగానే పదిహేను నుంచే తొమ్మిది తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వారి రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఎక్కడ రైతు ఎవరైతే పంట పండించారో వారికి పంటకు సాయంగా భరోసాను అందిస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఈ భరోసాను రైతు భరోసాను తొమ్మిది రోజుల్లోనే పంపిణీ చేసింది. ఇది సంబారంగా చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈరోజు సాయంత్రం సెక్రటేరియట్ ముందున్న రాజీవ్ రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద దాదాపు రెండు వేల మంది రైతులతో రైతు నేస్తం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు హాజరవుతారు. జిల్లాలో జిల్లా జిల్లా మంత్రులు రైతుల రైతు వేదికల్లో రైతులతో సీఎం నేరుగా మాట్లాడతారు. రైతులకు పెట్టుబడి సాయంగా ఇచ్చే Rythu Bharosa సంబంధించి ఇంకా రైతులకు ఎలాంటి ఇబ్బంది, ఏ విధంగా ఈసారి పంపిణీ జరిగింది, రైతులకు ఏమైనా ఇబ్బంది ఉన్నాయా, అయితే Rythu Bharosa వచ్చిన రైతులు ఏమనుకుంటున్నారు, ఇది సంతోషంగా ఉన్నారనే అంశాన్ని కూడా నేరుగా సీఎం రేవంత్ రెడ్డి రైతు వేదికల ద్వారా వేదికల నుంచి అన్ని జిల్లాల రైతులతో మాట్లాడే అవకాశం ఉంది. సాయంత్రం జరిగే కార్యక్రమాన్ని ఈ సంబరాలు Rythu Bharosa సంబరాలకు సంబంధించి పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులంతా కూడా జిల్లాల్లో పాల్గొంటున్నారు. సెక్రటేరియట్లో జరిగే సాయంత్రం జరిగే సెక్రటేరియట్ ఆవరణలో జరిగే ఈ Rythu Bharosa సంబరాల్లో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు హాజరవుతారు. రైతులు ఏమనుకుంటున్నారు, జిల్లాల్లో రైతులు ఎలాంటి సంబరాలు చేసుకుంటున్నారు, మండల స్థాయి జిల్లా స్థాయిలో రైతులంతా ఒక ర్యాలీగా సంబరం చేసుకుంటూ వచ్చి రైతు వేదికల నుంచి ముఖ్యమంత్రితో మాట్లాడడానికి ఈరోజు సాయంత్రం జరిగే కార్యక్రమంలో ఏర్పాటు చేసి సాయంత్రం రెండు వేల మందితో సెక్రటేరియట్ ముందున్న రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర Rythu Bharosa సంబరాల కార్యక్రమంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని జిల్లాలో ఉన్న రైతులంతా కూడా హాజరవుతారు. దీని ద్వారా ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు రైతులు ఇబ్బంది పడ్డారు, అంటే గతంలో ఆరు నెలల వరకు కూడా ఆరు ఆరు నెలల వరకు కూడా రైతు బంధు ఇచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం తొమ్మిది రోజుల్లో Rythu Bharosa సంబంధించి అందరి రైతులకు కనీసం కటాఫ్ లేకుండా దాదాపు పదిహేను నుంచి ఇరవై ఎకరాల లోపున్న రైతులందరికీ కూడా Rythu Bharosa ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసింది. ఇదే అంశాన్ని ఈరోజు సాయంత్రం జరిగే ఈ సమావేశ సభ ద్వారా రైతులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి సాయంత్రం జరిగే ఈ Rythu Bharosa సంబరాల్లో తెలంగాణ ప్రజలకు చెప్పబోతున్నా చెప్పొచ్చు. శ్రవంతి.